బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనము రానున్నటువంటి 24 గంటల లోపల తీవ్ర వాయుగుండంగా బలపడనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో విస్తారంగా ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు నమోదవబోతున్నాయి 5 రోజుల పాటు. సో మీకు ఈ యొక్క అల్పపీడనం ప్రభావం అనేది ముఖ్యంగా ఏ జిల్లాల్లో ప్రభావితం చేస్తుంది, ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి, వెదర్ ఎలా ఉండబోతుంది, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా చెప్తాను. ఏ రోజు నుంచి ఏ తేదీ నుంచి వర్షాలు అనేటువంటివి ఎక్కువగా స్టార్ట్ అవుతాయి, ఓకేనా? సో మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వచ్చేసినట్లయితే మనకు బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతూ ఉందన్నమాట. అందుకు సంబంధించిన లైవ్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ శాటిలైట్ ఇమేజ్లో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది మీకు, ఓకేనా? సో ఈ యొక్క అల్పపీడన ద్రోణి అనేది మనకు రానున్నటువంటి 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడబోతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇది తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత మనకు 26వ తారీఖు నుంచి అంటే ఎల్లుండి నుంచి వర్షాలు అనేటువంటివి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట, ఓకేనా? సో అయితే ఈ ద్రోణి ప్రభావంతో ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవబోతున్నట్లు సమాచారం. సో ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి అంటే ఎక్కువగా దీని ప్రభావంతో ఈ సముద్ర మట్టానికి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో, సో ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు, సో వీటన్నిటికీ కూడా ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? సో మీకు గనుక తెలిసినట్లయితే ఈ యొక్క అల్పపీడన ద్రోణి అనేది దగ్గరయ్యే కొద్దీ ముఖ్యంగా తిరుపతి డిస్టిక్, చిత్తూరు, అనంతపురము, నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, చీరాల, కృష్ణా, ఈ విజయనగరం, విశాఖపట్నం వరకు అయితే మనకు భారీ వర్షపాతం అనేటువంటిది అయితే నమోదవుతుంది అనమాట. సో ఇది మ్యాక్సిమం ఈ దిశగా కదులుతుంది కాబట్టి ఎక్కువగా మనకు ఈ జిల్లాల వైపు అయితే దగ్గరగా చేరడం జరుగుతుంది అనమాట, ఓకేనా? సో అప్పుడు మనకు ఏ జిల్లాల్లో వర్షాలు అనేటువంటివి ఎక్కువగా అత్యధికంగా నమోదవుతాయి అంటే తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అనంతపురము, కావలి, ఓకేనా? ఈ ప్రాంతాల వరకు అయితే ఎక్కువ వర్షపాతం అయితే నమోదవుతుంది. ఇటు సైడ్ విశాఖపట్నానికి కొంచెం దూరంగానే ఉంటుంది, అంత దగ్గరికి అయితే తగిలేందుకు అవకాశం అయితే ఉండదన్నమాట, ఓకేనా? విశాఖపట్నం, విజయనగరము, రాజమహేంద్రవరం ఈ యొక్క జిల్లాల్లో కురిస్తే మనకు ఒక మోస్తరుగా వర్షం అయితే పడవచ్చు అనమాట. హెవీ రెయిన్ వచ్చేసి మనకు ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటికి మాత్రమైతే ఉంది. ఎప్పుడు? రేపు 26వ తారీఖు నుంచి, ఎల్లుండి నుంచి ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో. బట్ నేను ఆ రోజు కూడా ఇంకా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి డైలీ ఒక వెదర్ రిపోర్ట్ వీడియో అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా? సో మీకు బ్రీఫ్గా అయితే చెప్తున్నాను ఈ వీడియోలో. అల్పపీడనం అనేటువంటిది దగ్గరయ్యే కొద్దీ వర్షపాతం అనేది అత్యధికంగా నమోదవడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పక్క ఇంకొక అల్పపీడన ద్రోణి అయితే కొనసాగుతుంది కదా ఈ అరేబియా సీస్లో. దీని ప్రభావంతో వచ్చేసి మనకు ఏపీ రాష్ట్రానికి అంత ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. ఇంత దూరం వచ్చి అయితే రెయిన్స్ అయితే పడవు. ఇది ఈ దిశగా కదులుతుంది కాబట్టి ఉంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఈ ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తమిళనాడుకు ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఈ పక్క ఏర్పడినటువంటి ద్రోణి ప్రభావంతో ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు కొంచెం ఎఫెక్ట్ అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో నేను డైలీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. బట్ రేపటి సంగతి చూసుకున్నట్లయితే మ్యాక్సిమము ఈ విజయనగరము, విశాఖపట్నము, నెల్లూరు, బాపట్ల, అలాగే గుంటూరు, ఒంగోలు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. అంతేకాని ఇక రిమైనింగ్ ఈ ప్రాంతాల్లో, ఈ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఎక్కడా కూడా వర్షాలు అనేటువంటి నమోదయ్యేందుకు అవకాశం అయితే లేదనమాట. రేపు వెదర్ రిపోర్ట్ అనేది ఆ విధంగా అయితే ఉంది రేపు మార్నింగ్ నుంచి చూసుకున్నట్లయితే. అలాగే తెలంగాణ స్టేట్లో పలు జిల్లాల్లో రేపు ఈవినింగ్ వర్షాలు అనేటువంటివి అయితే విస్తారంగా పడుతూ ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయండి వెదర్ రిపోర్ట్స్ అనేటువంటివి. మీకు ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి అయితే ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను లేటెస్ట్ వెదర్ రిపోర్ట్స్ మొత్తం కూడా. ఇది మనకు లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అనమాట. ఈ అల్పపీడనం అనేటువంటిది రానున్నటువంటి 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా అయితే బలపడబోతున్నట్లు సమాచారం. ఓకేనా? Thanks for watching this one.